కాంగ్రెస్ మేనిఫెస్టో దేశానికి ప్రమాదకరమన్నారు నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్. అయితే దేశ సంపదను ఇతరులకు దోచిపెట్టాలన్న దుర్బుద్ధితో కాంగ్రెస్ ఉందన్నారు. మోదీ పదేళ్ల పాలనలో అన్ని వర్గాలకు న్యాయం జరిగిందని, కాంగ్రెస్ గెలిస్తే రోహింగ్యాలకు, ఉగ్రవాదులకు దేశం అడ్డాగా మారుతుందన్నారు అరవింద్. నిజామాబాద్ కాంగ్రెస్ సభలో సీఎం రేవంత్ మాటలను ఎవ్వరూ పట్టించుకోలేదన్నారు. ఇక కేసీఆర్ ని ప్రజలు మర్చిపోతున్నారన్నారు అరవింద్. క్లిష్ట పరిస్థితుల్లో మోదీ నాయకత్వాన్ని మరింత బలపరుచుకోవాలని పిలుపునిచ్చారు BJP MP.
Congress party ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోతో పాటు నిన్న టీవీ నైన్ డెబిట్లో రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినటువంటి వ్యాఖ్యలపై స్పందించేందుకు మనతో పాటు ఎంపీ అరవింద్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ మేనిఫెస్టోను ముఖ్యంగా ఎట్లా చూడాలి కాంగ్రెస్?
చూడండి, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అది ఎవ్వరు సీరియస్ తీసుకోరు, అసలు దాన్ని ఎవరు చదవరు. కానీ ప్రపంచంలోనే మోస్ట్ పాపులర్ నాయకుడు, ఇవాళ ప్రపంచాన్ని డ్రైవ్ చేస్తున్న నాయకుడు ఉలిక్కిపడ్డాడు ఒకసారి ఇలా మేనిఫెస్టో చదివి. ఏంది బాబా అని మేము తెచ్చి చదివితే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సేవలు, క్రీడలు, కళలు మరియు ఇతర రంగాలు, అంటే అన్ని రంగాల్లో పెరుగుతున్న అవకాశాలలో పూర్తి ప్రయోజనాన్ని పొందడానికి ముస్లిం మైనారిటీలకు చెందిన విద్యార్థులు, యువతను మేము ప్రోత్సహిస్తాం మరియు సహాయం చేస్తాం. ఎందుకండి వాళ్ళని ఎందుకు? అన్నిటికంటే భయంకరమైనది ఇంకోటి చిన్నది, విదేశాలలో చదువుకోవడానికి మౌలానా ఆజాద్ స్కాలర్షిప్లను పునరుద్ధరిస్తాం మరియు స్కాలర్షిప్ల సంఖ్యను కూడా పెంచుతాం. ఇక అతి భయంకరమైనది, ముస్లింలను ఆర్థికంగా బలోపేతం చేయడం వల్ల మాత్రమే ఇండియా యొక్క పూర్తి సమర్థతను వెలికి తీయడం సంభవం. ఎలాంటి వివక్ష లేకుండా ముస్లిం మైనారిటీలకు బ్యాంకులు సంస్థాగత రుణాలు ఇవ్వాల్సిందే. ఈ రకమైన మేనిఫెస్టోలు, ఈ రకమైన స్టేట్మెంట్లు ఇస్తే ఓ పది సంవత్సరాలల్లా భయంకరమైన వాతావరణం భారతదేశంలోకి వస్తుంది. ఐఎస్ఐఎస్ అడ్డాగా మారుతుంది. ఇదొక టెర్రరిస్టు కొంపలాగా మిగిలిపోతుంది. ఇంత బరి తెగించిన మేనిఫెస్టో నా జీవితంలో నేను ఎన్నడూ చూడలేదండి.
రేవంత్ రెడ్డి నిజామాబాద్ సభలో సభలో మాట్లాడుతూ అరవింద్కు వ్యవసాయం తెలియదు, రైతు కాదు, ఆయనకు రైతుల పట్ల నిర్లక్ష్యత బీజేపీ పార్టీ వహిస్తుందని చెప్పి చెప్తున్నారు.
రేవంత్ రెడ్డిని సీరియస్ తీసుకుని పనిచేసినాము. జీవన్ రెడ్డి అట వ్యవసాయ మంత్రి అవుతారట, రాహుల్ గాంధీ అట ప్రధానమంత్రి అవుతారట, సూర్యుడు అట పశ్చిమాన ఉదయిస్తారట. ఈ ఐఐటియా ఒకటి. ఆయన వ్యవసాయ మంత్రి అయి సంతకం ఆయన్నే పెట్టి పసుపు బోర్డు తెస్తారట. పసుపు బోర్డు వాణిజ్య మంత్రిత్వ శాఖలు ఉంటుంది, వ్యవసాయంలో ఉండదు. డెబ్బై సంవత్సరాల నుంచి మీరు ఎందుకు తెలియ పసుపు బోర్డు అంటే వ్యవసాయ శాఖలో పోయి ఎత్తుకుతున్నారు మీరు.
లిక్కర్ స్కాము మోదీ సృష్టి అని చెప్పి కేసీఆర్ అంటున్నారు. అదేవిధంగా బిఎల్ సంతోష్ అరెస్టు వల్లనే ఏదో కక్ష కట్టి కవితను అరెస్ట్ చేస్తారని చెప్తున్నారు. దీనిపై మీ స్పందన?
Nobody is interested in K C R. K C R is a frustrated father today.
Narendra Modi నాయకత్వం ఆవశ్యకత ఉందని ప్రజలంతా మద్దతు ఇవ్వాలని చెప్పి ఎంపీ అరవింద్ కోరుతున్నారు. ఈ మేరకు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, టీవీ నైన్, నిజామాబాద్.